పెద్ద ఎత్తున రైతులు పెద్ద ఎత్తున చేయండి. అన్నిటికీ మీ మన పిల్లలకు జాబులు ఇప్పించు ఇవన్నీ.
పెగడాపల్లి గ్రామానికి చెందిన టి అబ్బయ్య గారు, తిరుమల అబ్బయ్య గారు, బి సంజీవ్ గారు, గణేష్ గౌడ్ గారు, ఎం అబ్బయ్య గారు, మత్తి అబ్బయ్య గారు, ఆర్ రఫీ గారు, డి అడేలి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వీరందరూ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. అలాగే మేకల సాయిల్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. లంగడాపూర్ మేకల సాయిల్ కూడా.
ఈ పార్లమెంట్ ఎన్నిక అనేది మనకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందవ్వా. నేను ఎందుకంటున్నానంటే మొన్నటి ఎమ్మెల్యే ఓటు అప్పుడు ఏదైతుందో అందరు కష్టపడి మనకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావాలి. పోయిన పది సంవత్సరాలు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనకు ఉమ్మడి రాష్ట్రం కంటే మెరుగైన పాలన వస్తుందని చెప్పి భావించినాం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ పది సంవత్సరాల కాలంలో మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోవటం, ముఖ్యంగా నాడు ఏ ఆత్మత్యాగాలు బలిదానాలు చేసుకున్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగ యువత అని చెప్పంటూ నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే అందరికీ కొలువులు వస్తాయి, పిల్లలందరి జీవితంలో స్థిరపడతారని చెప్పి అనుకున్నారే. కానీ పది సంవత్సరాల కాలంలో ఎవరికి ఉద్యోగాలు రాకపోవడమే కాకుండా కనీసం ఖాళీలు కూడా భర్తీ చేయబడలేదని చెప్పి అంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ ముఖ్యంగా గత దశాబ్ద కాలం యువత నిర్వీర్యమైపోయిందని చెప్పి అంటున్నాను. కాబట్టి అటువంటి యువతకు అండగా నిలబడాలి, వారికి ఉపాధి చూపెట్టాలనే భావనతో ఏదైతుందో మన మిత్రులు రేవంత్ రెడ్డి గారు యువకుడు, ఉత్సాహవంతుడు, ఒక పట్టుదలతో ఏదైతుందో నిరుద్యోగ యువతకు ఉపాధి చూపెట్టాలనే భావనతోని ఇలా మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింటే రెండు లక్షలు అని చెప్పంటున్నాను.
మూడు మాసాల కాలంలోనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసిండు. ఇప్పుడు రాబోయే తొమ్మిది మాసాల కాలంలో ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు భర్తీ చేయడంతో పాటుగా రాబోయే ప్రతి సంవత్సరం ఇంకా లక్ష ఉద్యోగాలు, అంటే ఐదు సంవత్సరాల కాలంలో మా నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఆరు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయబడే విధంగా చెప్పంటున్నాం. అట్లే గ్రామీణ ప్రాంతం రైతాంగం, ఇప్పుడు మా పెద్దయిన బ్రహ్మానంద రెడ్డి గారు చెప్పిండ్రు, మేము వెనకటి కాలంలో చెరుకు పండించేవాడిని అన్న, నేను డెబ్బై టన్నులు పండించానని చెప్పి చెప్పిండన్న. మరి ఏమైంది, చెరుకు ఫ్యాక్టరీ ఎందుకు మూతపడ్డది ఆనాడు? ఏదైతుందో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తులా యాభై ఒక్క శాతం వాటా అమ్మేసిండే ప్రైవేట్ వాడికి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ప్రైవేట్ రంగంలో ఉన్న చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడతాయని చెప్పి భావించినాం. దురదృష్టం ఏంటంటే రెండు వేల పదిహేనులో ఎప్పుడైతే కవితమ్మ గారు పార్లమెంట్ గెలిచిందో దొరసాని, మరి ఆమెకి ఏం బుద్ధి పుట్టిందో ఏందో కానీ ఇక్కడ బోధనే కానీ మరి మెట్పల్లే కానీ ఉన్న నడిసే చక్కెర కర్మాగారాలు మూసేపించింది తాయి. సుదర్శన్ రెడ్డి గారు పెద్ద ఆయన రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏదైతుందో రైతులను రుణముక్తులు చేయాలని చెప్పని ఏక మొత్తంగా లక్ష రూపాయలు మాఫీ చేసిందే. ఏ బీజేపీ ఏమంటాడు, అరవింద్ ఏమంటాడు, రైతులకు అప్పు మాఫీ చేస్తే సోమరిపోతాడట. సూర్యనాయన ఆడేమో కోట్ల కోట్లు ప్రభుత్వం వెళ్ళి లాభాలు పొందుతాడు. అంబానీ అదాని లాంటి వాళ్ళు ఏదైతుందో లక్షల కోట్లు అప్పు మాఫీ చేసుకుంటారు. రైతుకు ఏదైతుందో రెండు లక్షల రూపాయలు అప్పు మాఫీ చేయరా అని చెప్పంటే మనం సోమరిపోతాం అంటే. మీరు సుదర్శన్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, మీ ప్రాంత నాయకుడు, ఒక రైతు బిడ్డగా రేపు పంద్ర ఆగస్టు నాటికి ఏదైతున్నదో రైతు చెల్లించాల్సిన ఒక పంట రుణం మొత్తం అప్పు మాఫీ చేపించే బాధ్యత సుదర్శన్ అని చెప్పాను. రెండు లక్షల దాకా రెండు లక్షల దాకా అని చెప్పంటూ నేను. అంతేకాదు, నిన్నటి దాకా ఏం చెప్పిండ్రు, రైతు బంధు ఇంకా రాకపాయ్, ఐదు ఎకరాలకి వచ్చింది, మరి మీదోని సంగతి ఏంది అన్నరా లేదా? ఇవాళ చెప్తున్నా సుదర్శన్ అన్న రేవంత్ రెడ్డితో మాట్లాడిండు, రైతు రైతే, రైతుకు పెట్టుబడి సమకూర్చడం ఏదైతుందో ప్రభుత్వ బాధ్యత. రైతుకు ఎంత కష్టం ఉన్నా కానీ రైతుకు పెట్టుబడి భరోసా మనకు రావాల్సిన ఐదు వేలు ఎకరానికి ఏదైతుందో ఇలా టింగు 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 అని ఫోన్లు కొడుతూ చూడిపోయినట్టు నేను. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి అంటున్నా.
మా ఆడబిడ్డల తల్లి ఇంతమంది వచ్చిందవ్వా. నిజంగా ఇలా ఏ ఇల్లు బాగుపడాలన్నా కానీ ఇల్లాలు తల్లి అంటున్నా. ఇంటి ఇల్లాలు చక్కటిదైతే ఇల్లు బాగుపడుతుందవ్వా. మొగోడు ఎంత సంపాదిస్తే ఏముందవ్వా, ఆడిది చక్కటిది కాకుంటే ఇల్లు బాగుపడుతుందవ్వా. కాబట్టే ఇంటి ఇల్లాలు ఆడబిడ్డకి ఏదైతుందో ఆత్మస్థైర్యం కల్పించాలని చెప్పని మీరు ఎక్కడి పోయినా ఉచిత రవాణా సౌకర్యం ఆర్టీసీ బస్సులు దేశంలో ఎక్కడ లేదవ్వా. పీడాత అనుకునేరు మొత్తం దేశమంతా ఆడవాళ్ళందరూ బస్సులో తిరుగుతున్నారని చెప్పని ఎక్కడ లేదు తల్లి. కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో మోడీ గారు ఇస్తలేడాడు. ఊరి అక్క నువ్వు పడి ఉండవు పోయి. లే తల్లి, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఆడబిడ్డ ఎక్కడి పోయినా కానీ ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం తల్లి అని చెప్పి అంటుంది. ఆటోలు అందరూ మమ్మల్ని ఒలిపెడుతున్నారు, మాకు గిరాకీ వేయింది, అందరిని బస్సులో ఉచితంగా పట్టుకపోతున్నావు, మా బతుకు పెట్టా అని చెప్పని. నేను చెప్తున్నా, ఆటోలో కూడా భద్రత కల్పిస్తాము, వాళ్ళు కూడా ప్రతి నెల పెన్షన్ సౌకర్యం కల్పించి ఆటోలను క్యాబ్లను కూడా ఆదుకుంటామని చెప్పని ఈ సందర్భం మనం చేస్తామని చెప్పి అంటున్నా. అంతేకాదవ్వా, మన గృహ అవసరాలకు ఏదైతుందో రెండు వందల యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ అవ్వా. ఇక్కడ ఇంతమంది ఉన్నారు తల్లి ఆడబిడ్డలు, మీకందరికి దోశ యూనిట్ లోపలనే వస్తుంది, అందరి కరెంటు బిల్లు మాఫీ కొట్ట. కానీ గారు తెరిపియాలని చెప్పని భావనతోని పాదయాత్ర చేపట్టాడు, పాదయాత్ర చేపట్టాడు అని చెప్పి అంటున్నాను. మొన్నటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారితో కానీ రాహుల్ గాంధీ గారితో ముందే మాట తీసుకున్నాడు. మీరు ముందు ఈ ప్రాంత రైతాంగానికి నిజామాబాద్ జిల్లా బోధన ప్రాంతమే కానీ, జగిత్యాల జిల్లా కానీ, మెదక్ కానీ వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట వాణిజ్య పరంగా ఏదైతుందో రైతుకు లాభసాటిగా ఉంటది. ఆ చక్కెర కర్మాగారం ప్రారంభం చేయటం ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగానికి మాకు ప్రధానమైనటువంటి ఆకాంక్ష. దాన్ని ఎన్నికల ప్రణాళికలో చేర్పించిండ్రు, ప్రభుత్వం ఏర్పాటుతో సబ్ కమిటీ వేయించిండ్రు, శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతాన్ని పర్యటించిండ్రు, రైతులతో సమావేశం నిర్మింపజేసి మన రాబోయే కాలంలో రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ నాటికి ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ నిర్ణయం తీసుకొని డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఐదు నాడు క్రషింగ్ ఆరంభింప చేయబడే విధంగా కార్యాచరణ రూపొందించి ముందుకు పోతుంది మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటాడు. ఒకసారి నాటితే మూడు సంవత్సరాలు పంట వస్తుంది. కాలోనీలకి ఇబ్బంది లేదు మనకు. అటు నిజాం సాగర్ వస్తుంది, ఇటు అలీ సాగర్ వస్తున్నది. దగ్గర కాలనీలు రాకుండా కానీ కరెంట్ వస్తున్నది. మొత్తం దేశంలోనే కరెంట్ ఉచితంగా అందింపజేయాలని సంకల్పించింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటుంది. దయచేసి ఇలా పంటలకు గిట్టుబాటు ధర వరి ధాన్యానికి ఇరవై రెండు వందలు వస్తుంది. పెట్టుబడి పెరిగిపోయింది, రెట్టింపులు అయింది. ఒకప్పుడు నాలుగు వందల యాభై ధర ఉంటే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ దిగిపోయినాడు రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల యాభై చేసింది, మూడు వందలు చేసింది. వీళ్ళు కనీసం రెండు వందలు చేయలేదు. కిసానికి ఆమ్దాని దోగునా కరుంగా అన్నాడయా. నీ దోగునా ఏందో కానీ పెట్టుబడి మాత్రం దోగునా అయింది. రసాయనిక ఎరువు ధరలు పెరిగినాయి, కాంప్లెక్స్ డబుల్ అయింది, డిఏపి రెట్టింపు అయింది, పొటాష్ పెరిగింది, సూపర్ పెరిగింది, యూరియా ఏదైతుందో యాభై కిలోలు సంచిని ఐదు కిలోలు తక్కువ చేసి నలభై ఐదు కిలోలు చేసి దొంగ దెబ్బ తీసింది. నిజం అబద్ధమే? పురుగు మందు ధర పెరిగింది, డీజిల్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది, కలుగైలు పెరిగింది, రైతుకు అన్యాయం అవుతుంది. నేను అంటున్నా, రేపు దేవుని దయవల్ల జాతీయ స్థాయిలో కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటము, వరి ధాన్యం మూడు వేల రూపాయల క్వింటల్, మూడు వేల రూపాయల క్వింటల్ ఏడు దొక్క చెప్తున్నా. డబ్బను అక్కడ రాకున్నా గానీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ప్రతి క్వింటల్ మీద ఐదు వందల రూపాయల బోనస్ ఇప్పిస్తారు, ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పండి. కొద్ది మందికి అత్తలేదు. కారణం ఏంటి అనంటే రేషన్ కార్డు లేకపోవటమా, లేక సాంకేతిక కారణమా? కారణం ఏదైనా రెండు వందల యూనిట్ల లోపు బిల్లు వచ్చేటోళ్ళు ఎవరన్నా కానీ తల్లి మీరు బిల్లు కట్టవలసిన అవసరం లేదు. మీకు ఏదైతుందో ఆ బిల్లు మాఫీ చేయించే బాధ్యత మీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి మీద పెడుతున్నామని చెప్పంటున్నాను. నేను కాంగ్రెస్ కార్యకర్తలు సూచన చేస్తున్నా, నేను నేను కాంగ్రెస్ కార్యకర్తలు సూచన చేస్తున్నా, మీరు ఇల్లు తిరిగి ప్రచారం చేయడం కాదు, ప్రచారాన్ని వేయనప్పుడు ప్రభుత్వ కార్యక్రమాల అమలు అర్హతకు అనుగుణంగా అందరికి వస్తున్నాయా వస్తలేవా, రాకున్నట్టు వివరాలు సేకరించండి. అవన్నీ ఏదైతుందో పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారికి తెలపండి. వారు ఏదైతున్నదో ఎక్కడ కరెంట్ బిల్లు మాఫీ కాకుండా మాఫీ చేపించే బాధ్యత ఆయనది. ఐదు వందల రూపాయల కంటే సిలిండర్ బుడ్డి ఎక్కువ చెల్లించినా కానీ అవన్నీ మాఫీ తెప్పించే బాధ్యత మా పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డిది. రేషన్ కార్డు లేని వాళ్ళకవ్వా రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కూడా రెండు నెలలల్లా రెండు నెలలల్లా మా సుదర్శన్ అన్నది చెప్పి అంటున్నాను.
మరి ఏమనుకుంటున్నావు? ఓరియగా ఓటు అయ్యి అయ్యారు కానీ అట్టుగానే వాళ్ళు. నువ్వు బయటపడ్డావు నాయన, నన్ను బయటపడతావు, బయటపడగొట్టావా? అవునా? తెస్తా నేను, నేను తెస్తా. ఇలా మీకు వచ్చే రేషన్ కార్డులకు అన్నిటికీ ఏదైతుందో నాది బాధ్యత, స్థానికంగా సుదర్శన్ బాధ్యత అని చెప్పి అంటున్నా. అంతేకాదయ్యో, ఇలా ఇల్లు లేని గరీబోళ్ళు ఉన్నారవ్వా, వాళ్ళకి ఇల్లు మంజూరు కావాలా కావద్దా? పదేళ్ళు అయినవా ఇల్లు లే ఇల్లు మంజూరు చేయక. నేను సుదర్శన్ చెప్తున్నా, నేను ఇవాళ మీ ముఖ్యమంత్రి గారు సన్నిహితము, ఇల్లు లేనోళ్ళు ఎవరే గాని కోటా కాదు, అందరికి ఇల్లు మంజూరు ఇప్పించే బాధ్యత మీది అని చెప్పి అంటున్నాను. మళ్ళా మీ అందముగా చెప్తున్నావా, పెద్ద ఆయన ఏదైతుందో ఆయన అనుకుంటా కాని పని లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనకు అత్యంత సన్నిహితుడు. అందరి ముప్పై ఐదు వందల కోటా ఇస్తే ఆయనకి ఏ కోటా లేదు. ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇండ్లు మంజూరు ఇప్పించే బాధ్యత ముఖ్యమంత్రి గారు ఏదైతుందో సుదర్శనానికి అప్పచెప్పిండని చెప్పండి. ఇప్పుడు బీడీలు ఉన్నారవ్వా, ఇక్కడ బీడీలు చేస్తారు ఎవరన్నా? అవునావా? ఒకసారి చేయలేకపోయిన బీడీలలో ఆ మీ పెన్షన్ కావాలా కావద్దా? నేను చెప్తున్నావా, పోయిన సర్కార్ ఏదైతుందో కొద్దిమంది పెన్షన్ ఇస్తుంది, కొద్దిమందికి ఇస్తలేదు. ఏందిరా అంటే నీ ప్రావిడెంట్ ఫండ్ పద్నాలుగు కంటే తర్వాత వస్తున్నది నీకు ఇయ్యా. ఏందిరా అంటే నీ ప్రావిడెంట్ ఫండ్ పద్నాలుగు కంటే తర్వాత వస్తున్నది నీకు ఇయ్యా. కానీ నేనంటున్నావా, ఏ విధమైన ఆంక్ష లేకుండా, కట్ ఆఫ్ లేకుండా పెన్షన్ బీడీ చేసే ప్రతి ఆడబిడ్డకు రెండు వేలు కాదవ్వా, ఇవాళ రెండు వేలు వస్తున్నాయి కదా, ఇంకా రెండు వేలు కలిపి నాలుగు వేలు పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఎవరైనా బీడీలు చేయరాని వాళ్ళు కూడా నేర్చుకోండి. ఇలా చిన్న తల్లి బీడీలు చేసిన వాళ్ళకి అందరికీ ఏదైతుందో ఏ విధంగా ఆంక్షలు లేకుండా పెన్షన్ తల్లి అని చెప్పంటున్నా. కొంతమంది ఇక్కడ బతుకుదెరువు లేకుండా దుబాయ్ మస్కట్ పోతున్నాయి పాపం. కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి ఎవడో దేశం పోతాడు, పొట్టకూడు కోసం పోతాడు, పొట్టకూడు కోసం అని చెప్పి అంటున్నాను నేను. అటువంటి ఆదుకునే బాధ్యత ప్రభుత్వాలకు ఉండాలని ఉండద్దా? పది సంవత్సరాలు కడుతుందా? ఆ ఢిల్లీ సర్కార్ పువ్వు గుర్తోడే కానీ ఇటు కారు గుర్తోడే కానీ చేసినారే. ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా నేను, గల్ఫ్ కార్మికులు దుబాయ్ మస్కట్ ఎక్కడ పోయినా కానీ ఆ పిల్లలకు ఉచిత విద్యా సదుపాయము, ఉచిత వైద్య సదుపాయము, మా గల్ఫ్ కార్మిక కుటుంబాలకు ఇండ్లు లేని వాళ్ళకి అందరికీ ఇండ్ల మంజూరి అని చెప్పి అంటున్నాను. తప్పిపోయి అదృష్టం మంచి లేక ఎవరైనా కాలం చేస్తారు, వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు అని చెప్పండి. ఇంతకంటే ఇంకేం చెప్పంటావా నువ్వు? ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో మంత్రి మంత్రి కావాలి, ఎరిగేనానవ్వా? ఇవన్నీ చేస్తావు. మంత్రి అయితే రేషన్ కార్డు ఇప్పిస్తావు, ఇల్లు మంజూరు చేపిస్తావు, బీడీ పెన్షన్ ఇప్పిస్తావు, నేను ఇప్పిస్తా. కానీ దీనిలో ఒక లెంక్ ఉందవ్వా. ఏం లెంక చెప్పు అంటావా? రేవంత్ రెడ్డి తెలివిగల్లోడు. ఆయన ఏం చేసిండు సుదర్శనకు, నువ్వు ఎట్లా మంత్రి అవుతావు ఖాయం, దాన్ని అనుమానం లేదు, కానీ జీవన్ రెడ్డిని పార్లమెంట్ గెలిపించుకొస్తేనే నువ్వు మంత్రి. నీకు ఉన్నమాట చెప్తున్నావా? ఆయన అదృష్టం ఏదైతుందో నాతో ముడిపడి ఉన్నదవ్వా. సుదర్శన మంత్రి కావాలి, నేను పార్లమెంట్కి గెలవాలి, ఎంపీ కావాలి. ఇక మీ దయ తల్లి, మీ దయ. నాకది ఈడు పడ్డదవ్వా, ఈడు పడ్డది. డెబ్బై డెబ్బై మూడేళ్ళు పెద్ద అవసరం. ఇక మళ్ళీ ఒకటి చూస్తామో చూడము, ఆయన చూడడు నేను చూడ. అవి ఉన్నావా ఆ పెద్ద మనిషి ఏమని అనుకుని నన్ను చెప్పంటున్నా. ఈడు పడ్డది కాబట్టి ఏదైతుందో ఇంకా ఐదేళ్ళైనా ఒకటి వస్తుంది. ఎవరు చెప్తాడు చెప్పేది? కానీ నేను చెప్తున్నావ్వా, కోసకచ్చినవ్వా, కోసకచ్చినాం. ఇవాళ ఏదైతుందో ఆపదలు ఉన్నావా, ఆపదలు ఉన్నాం. ఆపదలు ఉండేవాడు ఇంటికంతా ఆదుకుంటావు, ఆదుకోవవ్వా? అవును తల్లి, నేను ఆపదలో ఉన్నా, మా సుదర్శన బోధన పట్టుకొచ్చిండు, నువ్వెందుకు బాధపడతావు, నీకు నేను అండగా ఉంటా, మా బోధ నియోజకవర్గం అండగా ఉంటది, నువ్వు బాధపడకు అని చెప్పాను. నీ పట్టుకొచ్చిండు అంటూ నేను నన్ను ఆదుకుంటారా ఆదుకోరా? నేను కోసకొచ్చినావా? ముప్పై ఏళ్ళ పొలగా ఎమ్మెల్యే అయిన ముప్పై ఏళ్ళ.